హాయ్ గాయ్స్, నేను మీ ఆంధ్ర అమ్మాయిని. Welcome to my channel Nandhu vlogs. ఈ వీడియో చూసే ముందు నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా కొత్త వాళ్ళైనా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకా నేనైతే ఈ వీడియోలో ఇంకా నా morning to evening routine అయితే షేర్ చేస్తున్నాను. అదే ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి, లంచ్ అండ్ డిన్నర్లోకి ఏమేమి చేసుకున్నాను అనేది షేర్ చేసుకుంటున్నాను. ఇంకా లాస్ట్ వరకు అయితే చూసేయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, ఇంట్రెస్ట్ లేకపోయినా చూడండి. ఇంకా ఈ వీడియోలో అయితే నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి రాగి జావ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. రాగి జావ అనేది హెల్త్కి చాలా మంచిదండి. బ్యాక్ పెయిన్స్ ఉన్నా అండ్ బాడీ పెయిన్స్ ఉన్నా ఇది తాగడం వల్ల ఆ పెయిన్స్ అన్నీ పోతాయి అనమాట. తొందరగా రికవర్ అవుతారు. ఇంకా నేనైతే రోజు తాగనండి, వారంలో 2 రోజులైనా తాగుతాను అనమాట. మీరు కూడా వారంలో ఒక్కరోజు తాగినా మంచిది. రాగి జావ అనేది హెల్త్కి చాలా మంచిది, చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. ఇంకా రాగి జావ అలానే తాగకుండా తలకి కొంచెం పెరుగైనా లేకపోతే నిమ్మరసం వేసుకొని తాగినా చాలా బాగుంటుంది, తాగబుద్ధి అవుతుంది. ఇంకా రాగి జావ అయితే నేను ప్రిపేర్ చేసుకున్నాను. ఇంకా తర్వాత వచ్చేసి మా లడ్డయ్యకి అయితే మార్నింగ్ లేవగానే ఇంకా పాలైతే ఇస్తాను అనమాట. ఇంకా వాడైతే ఉట్టి పాలు అస్సలు తాగడు, అందుకోసం బూస్ట్ కలిపిస్తాను అనమాట. అవి అయితే తాగుతాడు. ఇంకా వాడింది ఉట్టి పాలు ఇస్తే అసలు వాసన చూసి అస్సలు తాగడు, వద్దని చెప్పేస్తాడు. అందుకని బూస్ట్ అయితే అలవాటు చేశాను అనమాట. ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నప్పుడు మా అమ్మ అయితే పసుపు పాలు ఇచ్చేది, అవైతే మంచిగా తాగేటోడు. ఇంకా ఇక్కడికి వచ్చాక ఒక వారం రోజులు అట్లా ఇవ్వలేదు, ఇంకా అలవాటు పోయింది అనేసి ఇంకా ఇవి పసుపు వాళ్ళకి కూడా తాగట్లేదు. ఇంకా అందుకని బూస్ట్ అయితే అలవాటు చేశాను, అవైతే మంచిగా తాగుతాడు. ఇంకా అవైతే తాగేశాడు. ఇంకా వాడైతే వాడికి బ్రేక్ఫాస్ట్గా ఇంట్లో కొంచెం ఉప్మా రవ్వ అవుతుంది, అదైతే చేద్దామని ప్రిపేర్ అయితే చేస్తున్నాను. వాడు రాగి జావ అస్సలు తాగేటోడు తాగట్లేదు. చిన్నప్పుడు అయితే మంచిగా తాగేటోడు, ఇంకా పెద్ద అయ్యాక అస్సలు తాగట్లేదు, ఎందుకో ఏమో కానీ. ఇంకా వాడి కోసం అని ఇంకా ఉప్మా చేస్తున్నాను. ఇంకా చిన్నపిల్లలు అంటే వాడికి ఇష్టమైంది ఇస్తే కానీ తినరు కదా. ఇంకా వాళ్ళకి ఇష్టమైంది పెడితే కానీ వాళ్ళు బలంగా అవ్వరనమాట. ఇంకా ఇష్టమైంది తింటే ఇంకా బాడీకి పట్టి ఇంకా బలంగా తయారవుతారు. ఇంకా వాడికైతే ఇంకా బలవంతంగా ఏం పెట్టట్లేదు, వాడికి ఇష్టమైనవి అన్నీ చేసి పెడతానమాట. ఇంకా ఇక్కడైతే ఉప్మాలోకి ఆనియన్స్, పచ్చిమిర్చి అవి అయితే కట్ చేసి పెట్టేసుకున్నాను ఇంకా ముందుగా. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా బాండి పెట్టేసేసుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని కొంచెం తాలింపు గింజలు, పల్లీలు వేసుకున్నాను. వాడికైతే పల్లీలు అంటే ఎక్కువ ఇష్టం, ఇంకా పల్లీలు ఏరుకొని తింటాడు, అందుకని పల్లీలు కొంచెం ఎక్కువ వేసాను. ఇంకా అవి వేసేసిన తర్వాత మనం కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒకటి చిన్నది టమాటో కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా వేసేసాను అనమాట. టేస్ట్ బాగుంటుంది టమాటో వేయడం వల్ల కూడా. టమాటో కొంచెం మగ్గిన తర్వాత దాంట్లోకి ఒక గ్లాస్ వాటర్ అయితే పోసేసాను. పోసిన తర్వాత కొంచెం సాల్ట్ వేసేసుకొని అవి బాయిల్ అయ్యేంత వరకు ఉడికించిన తర్వాత దాంట్లోకి ఉప్మా రవ్వ అయితే వేసేసాను. ఇంకా కలబెట్టుకుంటూ వేయాలి, లేకపోతే ఉండలు ఉండలు కట్టేసి ఉప్మా అనేది సరిగ్గా రాదనమాట. ఇంకా అలా వేసేసిన తర్వాత ఒక 5 మినిట్స్ ఉడికించుకున్నామంటే ఉప్మా అనేది రెడీ అయిపోతుంది.
ఇంకా లాస్ట్లోకి దాంట్లోకి కొంచెం ఒక 4-5 జీడిపప్పులు అయితే వేసాను, టేస్ట్ బాగుంటుందనేసి. ఇంకా అవి చూసాడంటే తింటాడు కదా, ఇంక వద్దనకుండా తింటాడనమాట. ఇంకా మా ఇంట్లో అయితే ఉప్మా ఎప్పుడు చేసినా ఇష్టంగానే తింటారు అందరూ. ఇంకా ఉప్మాలోకి టమాటా పచ్చడి కానీ మామిడికాయ పచ్చడి కానీ ఏ పచ్చడి కానీ వేసుకొని తిన్నామంటే అదిరిపోతుంది అసలు. ఇంకా పచ్చడి ఉప్మా కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇంకా ఉప్మా అయినాక లడ్డూకి అయితే పెట్టేసాను. ఇంకా వాడికి పెట్టేటప్పుడు తీయలేదు, ఇంకా వాడికి పెట్టాలంటే ఇంకా పెద్ద టాస్క్ అనమాట, పెద్ద యుద్ధం చేయాల్సి ఉంటుంది, అందుకని తీయలేదు. ఇంకా బయట ఆడుకుంటూ తినేసాడు. ఇంకా తర్వాత జావ అయితే కొంచెం చల్లగా అయింది కదా, ఇంకా దాంట్లో మజ్జిగ వేసుకొని ఇంకా నేను లడ్డమ్మ అయితే తినేస్తున్నాం అనమాట. ఇంకా దానికి అలవాటు చేసేసాను మా బుడ్డదానికి కూడా. ఇంక ఇద్దరం కలిసి తినేసాము రాగి జావ. ఇంకా రాగి జావ అనమాట చాలా బలం, చిన్నపిల్లలకైనా పెద్దలకైనా. ఇంకా వారంలో ఒక్కరోజు తిన్నా తాగినా చాలా బాగుంటుంది. ఇంకా ఎండాకాలం అంటే ఇంకా మెయిన్ అనమాట, ఒక్క రోజైనా తీసుకోవాల్సింది పక్కా. బలం అంటే చలవ కూడా చేస్తుంది రాగి జావ తాగడం వల్ల. ఇంకా మా బుడ్డదానికి కూడా అలవాటు చేశాను అనమాట, అది కూడా తాగేస్తుంది. ఇంక ఇద్దరం కలిసి తాగేసాము కొంచెం కొంచెం. ఇంకా ఇంట్లో చేసుకోలేకపోయినా ఇంకా బయట కూడా అమ్ముతూ ఉంటారు ఒక గ్లాస్ వచ్చేసి. అలా అయినా ఒక రోజైనా తాగండి, చాలా బలం అనమాట. ఇంకా మా లడ్డే తాగమంటే అస్సలు తాగలేదు. ఇంకా నేను మా బుడ్డ తల్లి అయితే తాగేసాం. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా నైట్ అయితే నేను సబ్జా సీసాను బాదం పప్పు అయితే నానబెట్టాను అనమాట. ఇంకా అవి రెండు అయితే రోజు నానబెడతాను అనమాట. అసలే ఎండాకాలం కదా, ఇంకా సబ్జా సీడ్స్ నానబెట్టి ఇంకా వాటర్ బాటిల్ అయితే అలా వేసేసుకొని ఇంకా మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఆ వాటర్ అయితే తాగుతాం అనమాట. అలా తాగడం వల్ల ఒంట్లో ఉన్న వేడి మొత్తం తగ్గిపోతుంది. ఇంకా అలానే అవి తాగడం వల్ల చలవ అనేది మంచిగా చేస్తుంది అనమాట. ఇంకా మనకి సమ్మర్లో ఎక్కువగా జ్యూసెస్ అండ్ వాటరే తాగబుద్ధి అవుతుంది కదా, ఆ వాటర్ బదులు ఇలా సబ్జా సీడ్స్ వేసుకున్న వాటర్ తాగితే చాలా మంచిది. సమ్మర్లో అన్నమైనా తినకుండా ఉంటాం కానీ జ్యూస్ అండ్ వాటర్ తాగకుండా అస్సలు ఉండలేము. ఇంకా బాదం పప్పు కూడా తిన్నామంటే హెల్త్కి చాలా మంచిది, శరీరానికి ప్రోటీన్స్ అందిస్తూ ఉంటాయి వాటిని. అవి తినడం వల్ల, అలా నానబెట్టుకుని తింటే దాంట్లో ఉన్న ప్రోటీన్స్ అలా నానబెట్టుకుని తినడం వల్ల మన బాడీకి తొందరగా ప్రోటీన్స్ అనేవి అందుతాయి అన్నమాట. ఇంకా తర్వాత లంచ్లోకి అయితే నేను మెత్తాల కూర అయితే చేశాను. మెత్తాలు నేను అయితే ఊరి నుంచి అయితే తెచ్చుకున్నాను వచ్చేటప్పుడు మొన్న. ఇంకా వాటిని అయితే చేస్తున్నాను కర్రీగా ఇంకా లంచ్లోకి. ఇంకా మెత్తాల కూర అయితే నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నాను, ఎలా వచ్చిందో ఏమో లాస్ట్ వరకు అయితే చూసేయండి. ఇంకా ఫస్ట్ అయితే దాంట్లోకి ఒక 2-3 ఉల్లిపాయలు, ఒక 2-3 టమాటాలు, ఒక 2 పచ్చిమిర్చి అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను అనమాట. కట్ చేసిన తర్వాత స్టవ్ వెలిగించేసి స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి దాంట్లో కొంచెం ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ పెట్టిన తర్వాత మనం కట్ చేసుకున్న ఆనియన్స్ పచ్చిమిర్చి వేసేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత దాంట్లోకి మెత్తాలు అయితే వేసేసుకున్నాను. మెత్తాలని మనం 2 మినిట్స్ వాటర్లో నానబెట్టుకుంటే సరిపోతుంది, ఎక్కువ నానబెట్టాల్సిన అవసరం కూడా ఉండదు. ఇంకా మెత్తాలు దాంట్లో కొద్దిసేపు వేసి కొంచెం మగ్గనిచ్చిన తర్వాత దాంట్లోకి టమాటాలు వేసి టేస్ట్ సరిపడేంత ఉప్పు వేసుకొని ఒక 5 మినిట్స్ అయితే మగ్గనిచ్చుకోవాలి మెత్తల కూరని. మగ్గిన తర్వాత దాంట్లోకి కారం అయితే వేసేసుకోవాలి. మనం రోజు కూరలో వేసేంత కారం కాకుండా కొంచెం ఎక్కువ అయితే వేసుకున్నామంటే నాన్ వెజ్లో టేస్ట్ అనేది బాగా వస్తుందన్నమాట. కారం వేసేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసేసి దాంట్లోకి చింతపండు పులుసు అయితే కొంచెం పోసుకోవాలన్నమాట. మనకి ఎంత కావాలంటే అంత పోసుకోవాలి. ఇంకా చింతపండు పులుసు పోసేసిన తర్వాత కొంచెం ఉడికించిన తర్వాత దాంట్లోకి అయితే కొంచెం ధనియాల పౌడర్ వేసేసుకోవాలి. వేసేసుకొని ఒక 2 మినిట్స్ ఉడికించుకున్నామంటే మెత్తల కూర అయితే రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది. నేను ఫస్ట్ టైం చేశాను కానీ నాకు అంత టేస్ట్ అయితే రాలేదు. కొంచెం తినడానికి అయితే పర్లేదు అనిపించింది నాకైతే. ఇంకా కర్రీ అయితే బాగానే వచ్చింది. మెత్తల కూరని మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ చేయండి. నేను అలా ట్రై చేయడానికి చేస్తాను ఇంకోసారి. ఇంకా తర్వాత వచ్చేసి ఈవినింగ్ స్నాక్స్గా ఇంట్లో ఏం లేవు చేయడానికి అనేసి ఇంకా చూస్తే ఇంట్లో ఒక 4 గెనిసిగడ్డలు అయితే ఉన్నాయి. వాటైతే వాటర్తో క్లీన్ చేసి వాటర్లో వేసేసి కొంచెం ఉడికించుకున్నాను. స్టవ్ మీద పెట్టేసి ఉడికించిన తర్వాత తీసేసుకొని ఇంకా తొక్కు తీసేసుకొని కట్ చేసేసుకొని తిన్నామన్నమాట. చిన్నపిల్లలకి పెడితే చాలా మంచిది గెనిసిగడ్డ. ఇంకా ఈరోజు డిన్నర్లోకి నాకు ఎందుకో ఎగ్ బిర్యానీ అయితే తినాలనిపించింది. ఇంకెప్పుడు మేము బయట నుంచి చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ తెచ్చుకునేటోళ్ళం. కానీ ఈరోజు ఆర్డర్ పెట్టకుండా ఇంక ఇంట్లోనే చేద్దామనేసి అయితే చేస్తున్నాను అనమాట. ఎగ్, అది కూడా ఎగ్ బిర్యానీ, చికెన్ బిర్యానీ కాదులేండి, నాకు అంత రాదు. ఇదైతే కొంచెం పర్లేదు, కొంచెం అలా బాగా వస్తుంది అనేసి ఎగ్ బిర్యానీ అయితే చేశాను. ఇంకా దాంట్లోకి ఒక 6 గుడ్లు తీసుకొని వాటర్లో వేసేసి ఒక సట్లోకి వాటిని అయితే బాయిల్ చేసేసుకొని పక్కకైతే పెట్టేసుకున్నాను. ఇంగ్రీడియంట్స్ అయితే నేను చూపెట్టినవి అయితే తీసుకున్నాను అనమాట, ఇంకేం యూజ్ చేయలేదు. ఇంకా నేనైతే ఇంట్లో ఉన్న బియ్యంతోనే చేశాను. బాస్మతి బియ్యం అయితే చాలా బాగుంటాయి, కానీ నేను ఇంకా బయట నుంచి ఏం తేలేదు, ఇంకా ఇంట్లో ఉన్న వాటితోటే చేశాను అనమాట. ఇంకా ఒక డబ్బా బియ్యంతో అయితే తీసుకున్నాను. వాటిని వాటర్లో క్లీన్ చేసేసుకొని కొన్ని వాటర్ పోసేసి ఒక అరగంట సేపు అయితే నానపెట్టేసుకున్నాను. అవి నానపెట్టేసిన తర్వాత ఒకటి చిన్నది మిక్సీ గిన్నె తీసుకొని దాంట్లోకి ఒక 3 టమాటాలు అయితే క్లీన్ చేసుకొని చిన్న చిన్న ముక్కలు అలా వేసేసుకొని పేస్ట్ లాగా పట్టేసుకున్నాను అనమాట. ఇంకా తర్వాత బిర్యానీలోకి ఆనియన్స్ ఇలా పొడుగ్గా సన్నగా కట్ చేసేసుకున్నాను. ఒక 5-6 ఆనియన్స్ అయితే కట్ చేసేసుకున్నాను అనమాట. బిర్యానీలోకి ఆనియన్స్ చాలా ముఖ్యం కదా, ఎక్కువ పడుతుంటాయి. ఇంకా తర్వాత పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ కూడా చిన్న చిన్నగా కట్ చేసేసుకొని సిద్ధంగా అన్నీ రెడీ అయితే పెట్టేసుకున్నాను. ఒక 6 గుడ్లు అయితే నేను వాటర్లో వేసేసి స్టవ్ మీద పెట్టేశాను. అవి ఉడికిపోయాయి. తర్వాత ఒక బాండి పెట్టేసుకొని దానిలో కొంచెం ఆయిల్ వేసేసుకొని పసుపు, కారం, కొంచెం సాల్ట్ వేసేసుకొని మనం ఉడికించుకున్న గుడ్లను తొక్కు తీసేసి వాటికి కొంచెం అక్కడక్కడ చాకుతో ఘాట్లు పెట్టేసుకొని ఆ ఆయిల్ అయితే వేసేసుకున్నాను. అన్నీ కూడా అలా చేసేసుకొని ఆ బాండీలో అయితే వేసేసుకున్నాను అనమాట. కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్నామంటే ఎగ్స్ అనేవి చాలా మంచిగా ఉంటాయి, అలానే టేస్ట్ కూడా ఉంటాయి అన్నమాట. ఉప్పు కారం పెడతాం కదా, ఒక 2-3 మినిట్స్ ఫ్రై చేసుకొని కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకొని పక్కకైతే పెట్టేసుకోవాలి. ఇంకా ఎగ్ బిర్యానీని అయితే నేనైతే కుక్కర్లో చేస్తున్నాను, తొందరగా అవుతుందనేసి. ఇంకా స్టవ్ మీద కుక్కర్ అయితే పెట్టేసి దాంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకొని దాంట్లోకి మనం కట్ చేసేసుకున్న ఆనియన్స్ అయితే ఒక సగం అయితే వేసుకోవాలి. సగం వేసేసుకొని వాటిని బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. అదే ఫ్రైడ్ ఆనియన్స్ లాగా ఫ్రై చేసుకోవాలి. వేసిన తర్వాత ఆందోళన పెట్టకూడదు, కలబెడుతూనే ఉండాలి మాడిపోకుండా. ఇంకా కలబెట్టకపోతే మాడిపోతూ ఉంటాయి. బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై చేసిన తర్వాత వాటిని ఒక ప్లేట్లోకి తీసేసుకొని పక్కకైతే పెట్టేసుకోవాలి. పక్కకు పెట్టేసిన తర్వాత ఆ ఆయిల్ సరిపోద్ది అనుకుంటే అట్లనే ఉంచుకోవాలి, లేకపోతే కొంచెం అయితే యాడ్ చేసుకోవాలి. నాకైతే ఆయిల్ సరిపోతుంది. ఇంకా దాంట్లోకి ఆయిల్లోనే కొంచెం నెయ్యి అయితే వేసుకున్నాను. నెయ్యి వేసిన తర్వాత దాంట్లోకి బిర్యానీ ఆకులు, స్టార్ పూలు, చెక్క, ఇలాచి, లవంగం, మిరియాలు, ఇంకా పువ్వు అవన్నీ వేసేసి కొంచెం ఫ్రై చేసిన తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసేసుకొని అవంతా కూడా ఫ్రై కొంచెం మిక్స్ అంతా చేసేసి ఫ్రై అయిన తర్వాత దాంట్లోకి ఒక చెంచా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని పచ్చి వాసన అంత పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అదంతా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టిన టమాటా పేస్ట్ని దాంట్లో వేసేసుకొని మిక్స్ చేసేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత దాంట్లోకి ఒక స్పూన్ పసుపు, అలానే ఒక స్పూన్ కారం, టేస్ట్కి సరిపడంత ఉప్పు వేసుకొని ఒక చెంచా ధనియాల పౌడరు, అలానే ఒక చెంచా గరం మసాలా అయితే వేసుకున్నాను. అన్నీ కొంచెం కొంచెమే వేసుకున్నాను, ఫస్ట్ టైం చేస్తున్నాను కదా, వస్తుందో రాదో అనేసి ఇలా అయితే వేసాను అనమాట. టేస్ట్కి సరిపడంతే, మళ్ళీ స్పైసీ అయిందంటే తినలేము కదా. అదంతా వేసేసుకొని కొంచెం ఫ్రై అయితే చేసేసుకున్నాను. ఫ్రై అయిన తర్వాత ఒక గిన్నెలోకి ఒక 2-3 స్పూన్ల పెరుగు తీసుకొని చెంచాతోటి మొత్తం మిక్స్ చేసిన తర్వాత దాంట్లోకి అయితే వేసేసుకోవాలి.
వేసేసి మొత్తం మిక్స్ అయితే చేసేసుకున్నాను. మిక్స్ అయిన తర్వాత.
ఆంతను వేసేసామంటే గడ్డలు గడ్డలుగా మంచిగా ఉండదన్నమాట. అలా కలబెట్టి వేసామంటే మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది, దాంట్లో మొత్తం కలిసిపోతుంది. పెరుగు వేసేసుకొని అలా మొత్తం మిక్స్ చేసేసుకొని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత నేనైతే ఒక డబ్బాతో బియ్యం తీసుకున్నాను కాబట్టి అదే డబ్బాతోటి 2 డబ్బాల వాటర్ అయితే పోసేసాను. దాంట్లోకి పోసిన తర్వాత.
ఒకసారి గింటె తీసుకొని అదంతా ఒకసారి మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. మొత్తం అటు ఇటుగా ఒక 2 మినిట్స్ ఉడికించుకున్నామంటే మొత్తం కూడా మిక్స్ చేసేసి ఒక 2 మినిట్స్ ఉడికిన తర్వాత దాంట్లోకి కొంచెం కొత్తిమీర వేసేసి మనం ఫస్ట్లో ఫ్రై చేసుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ కూడా ఒక లేయర్గా వేసేసి పుదీనాను కూడా ఒక లేయర్ లాగా వేసేసుకోవాలి. పైన వేసిన తర్వాత కొని మనం నానబెట్టుకున్న బియ్యాన్ని ఆ వాటర్లో అయితే వేసేసుకోవాలి. వేసిన తర్వాత దాంట్లోకి కొంచెం కొత్తిమీర, మళ్ళీ ఫ్రైడ్ ఆనియన్స్ వేసేసుకొని ఒక లేయర్ లాగా ఫ్రై చేసుకున్న ఎగ్స్ ఉంటాయి కదా, ఎగ్స్ కూడా అన్నీ కూడా దానిలో వేసేసుకొని మళ్ళీ మిగిలిన ఫ్రైడ్ ఆనియన్స్ అలానే కొత్తిమీర పుదీనా అవి రెండు కూడా వేసేసుకోవాలి. నేను టేస్ట్ కోసం కొంచెం పైన నెయ్యి అయితే వేసేసాను. వేసేసి కుక్కర్కి అయితే మూత అయితే పెట్టేసాను అనమాట. ఈ మూత అయితే పెట్టడానికి నాకైతే తంటగలు కాదు, ఒకసారి పట్టలేదు, ఇంకా పట్టిందనమాట. పట్టేసి ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇంకా విజిల్ వచ్చిన తర్వాత మూత తీసామంటే ఎగ్ బిర్యానీ రెడీ అయిపోతుంది. చూసారు ఎంత మంచిగా వచ్చిందో. ఇంకా కలబెట్టేయకూడదు, ఎట్లా అంటే అట్లా బిర్యానీ కూడా తీయడం అంటే చాలా మంచిగా తీయాలి. ఒక గంటతో ఒక సైడ్ నుంచి తీయాలన్నమాట. అలా తీస్తేనే మంచిగా వస్తుంది బిర్యానీ. ఇంకా ప్లేట్లోకి తీసుకొని ఆనియన్ లెమన్ పిండుకొని తినండి, చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching my video. Subscribe please.